ఆధ్యాత్మిక ఉన్నతికి ఆనవాలమైన మన భారతదేశంలో పర్యాటక, పారిశ్రామిక, ఆధ్యాత్మికత కలిగిన విభిన్న మతాలకు నిలయమై అలరారుతూ ఉంది మన విశాఖ నగరం. విశాఖపట్నం పోర్టును ఆనుకొని ఉన్న కొండపై రోజ్ హిల్ చర్చిగా ప్రసిద్ధిగాంచిన వందేళ్ల నాటి మేరీమాత గుడి విశేషాలను మీకు పరిచయం చేస్తుంది మీ UC2 TV.
నమస్తే, నేను మీ Chandramouli Nammi. Welcome to UC2 TV. ఇప్పుడు మనం విశాఖపట్నం పోర్టు సమీపంలో కొలువైన మేరీమాత ఆలయం వద్ద ఉన్నాము. ఎంతో పురాతనమైన ఈ క్రైస్తవులకు ప్రాముఖ్యమైన ఈ మేరీమాత ఆలయం వ్యాకులమాత ఆలయం, కొండగుడి అని కూడా పిలుస్తూ ఉంటారు. 1850లో నిర్మించబడిన ఈ ప్రముఖమైన ఈ చర్చు 1904లోని చాలా డెవలప్మెంట్ చేసినట్టు మనకు తెలియవస్తుంది. విశాఖపట్నం పోర్టు సమీపంలోని చుట్టూ సుందరమైన వాతావరణంతో ఒకే కొండ దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే ముస్లింస్కు పవిత్రమైన దర్గా, ఇక్కడ చర్చ్ కూడా ఉంది. పోర్టు తాలూకా పరిసరాలన్నీ మనం ఈ సమీపంలో చూడొచ్చు.
అటు అందం, ఆహ్లాదం, ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ ఈ చర్చి సొంతమనే అనొచ్చు. అందుకే క్రైస్తవులు తమ కోరిన కోరికలు తీరేందుకు ఈ చర్చికి వచ్చి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఆహ్లాద వాతావరణం కూడా ఆనందంగా వీక్షించేందుకు కూడా వస్తూ ఉంటారు. మన విశాఖ ప్రజలతో పాటు విదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆహ్లాదకర వాతావరణం చూసి మంత్రముగ్ధులు అవుతున్నారు. ఒకసారి వచ్చిన వాళ్ళు తరచూ ఇక్కడ వచ్చి ఇక్కడ అందాలు చూసేందుకు, మేరుమాతను దర్శించుకునేందుకు, తమ కోరికలు తీర్చేందుకు, మొక్కులు తీర్చుకునేందుకు వస్తూనే ఉంటారు. ఇటువంటి సుందరమైన ప్రాంతంలోని ఈ ఆధ్యాత్మిక వాతావరణం, ఆహ్లాద వాతావరణం మధ్య మేరీమాత ఆలయం ఉండడం నిజంగా మన విశాఖలోని ప్రజలకు ఆనందకరమనే చెప్పాలి. ఇది ఒక విధంగా మన విశాఖ ప్రజలకు ఒక వరమనే చెప్పాలి. ఎంతో ప్రశాంత వాతావరణంలో అద్భుతంగా రూపొందించిన ఈ చర్చి పరిసరాల్లో యేసు ప్రభు జీవిత చరిత్ర గురించి కూడా కొన్ని ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ధ్వజస్తంభం మాదిరి వలె ఏర్పాటు చేసిన ఈ స్తంభం చుట్టూ కూడా యేసు ప్రభు యొక్క గొప్ప విశిష్ట జీవిత చరిత్ర ఫోటో ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. ఆకాశాన్ని తాకే విధంగా యేసు ప్రభు వారు అందరికీ ఆశీర్వచనాలు అందిస్తున్న ఈ భారీ విగ్రహం కూడా ఇక్కడ వీక్షకులను ఎంతో ఆకర్షిస్తుంది. అలాగే ఇది ఆధ్యాత్మిక వాతావరణంలో కూడా ఈ చర్చు ఎంతో పేరు గరించిందని చెప్పాలి. ఈ చర్చిని కూడా తెల్లని రంగులతో ఎంతో ప్రశాంతంగా ఇక్కడ కొలువు తీర్చారు. వీక్షకులకు కూడా ఇది ఎంతో ఆకర్షణగా ఉంటుంది. పర్యావరణానికి రక్షణగా చెట్లు కూడా నాటారు. ఈ చర్చి సందర్శనకు వచ్చిన భక్తులకు, అలాగే వీక్షకులకు, పర్యాటకులకు ఇక్కడ సేద తీరేందుకు ఎంతో మంచి వాతావరణం కూడా అలరించింది. ఇక్కడ ఈ చర్చికి సమీపంలోనే ఒక లైబ్రరీ, అలాగే పుస్తకాలయం కూడా కొలువుదీరుందండి. మనం అది కూడా ఇక్కడ సందర్శకులు వెళ్ళి వీక్షించవచ్చు.
ఈ చర్చి లోపల క్రైస్తవులకు అతి పవిత్రమైన బలిపీఠము, అతి పరిశుద్ధ స్థలములను సందర్శించుకుందాము రండి.
అలాగే కొండగుడి మేరీమాత ఆలయ చర్చ ప్రదేశాలను చూడడానికి బరంపురం ప్రదేశాల నుంచి వచ్చిన పర్యాటకులతో అడిగి తెలుసుకుందాం వాళ్ళ ఫీలింగ్స్.
హలో అండి, నా పేరు స్వాతి. నేను బరంపూర్ ఒరిస్సా నుంచి వస్తున్నాను. ఇక్కడ వైజాగ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ కోసం వచ్చి తను మేమందరం కలిసి కొండ మీద మేరీమాత గుడి ఆలయాన్ని చూడడానికి అనేసి వచ్చాం. ఇక్కడ చాలా బాగుంది, చూడగానే చాలా మనసుకి ఆహ్లాదకరంగా అనిపించింది.
వివిధ దేశాలతో పాటు ఇతర రాష్ట్ర ప్రజలు కూడా వస్తున్నారు. అలాగే బిలాయ్ నుంచి వచ్చిన డి శేఖర్ గారు మన విశాఖ గురించి, ఈ చర్చ్ గురించి మాట్లాడతారు. आप बोलिए सर, कैसे विशाखा कैसे?
यहाँ आया जो चर्च में हमको बहुत अच्छा लगा, अच्छा प्लेस है ये जगह, बहुत सारा सुंदर से बना हुआ है चर्च। और हम लोग ये पहली बार आया हम लोग, फर्स्ट टाइम आया।
आप पहले आया इधर? फर्स्ट टाइम आया? ओके,
बहुत अच्छा प्लेस है, बहुत, हाँ बहुत अच्छा प्लेस है और अच्छा भी लगा यहाँ आके, और पहली बार आया यहाँ।
सुंदर है। ఆధ్యాత్మికమైన ఆహ్లాదకరమైన ఈ ప్రదేశాలు చూడడానికి ఆఫ్ఘనిస్తాన్, పాలస్తీనా, వివిధ దేశాలకు చెందిన చాలామంది ప్రతినిధులు వచ్చారు.
From Jordan and Middle East, beside Palestine, the home of Christianity.
Okay.
And we are so much lucky to be here in Vizag and to saw this church as a pilgrimage place for Christians, in the same place that nice view for the ocean and kind people like you. And we are so much pleasure to be here, and we hope that this place can be introduced for the world to see how much Vizag is a very wonderful place. And thank you.
పాలస్తీనా నుంచి మన విదేశీ స్నేహితుడు అవని మాట్లాడతారు వైజాగ్ గురించి.
My name is Auni, I'm from Palestine. We come today to this church to see the view and that church because today is Wednesday, Tuesday of Ash, I think. It's a holiday for Christian, so we came here to see the places and to enjoy in Vizag. It's a great city, have a wonderful weather, and the people here are too nice to meet. Thank you.
ఇక్కడ మనం అత్యద్భుతమైన మేరీమాత చిత్రపటం చూడవచ్చు. మేరీమాత ఒడిలో కొలువుదీరిన బాలయేసు అక్కడ మనకి దర్శనమిస్తున్నారు. ఈ చర్చి యొక్క విశిష్టత ప్రతి ఏడాది చేసే గొప్ప కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కింద ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఏం చేస్తారు అనేది సంవత్సరంతో పాటు ఇక్కడ రూపొందించి కొలువు తీర్చారు. నిజంగా సందర్శకులకు, భక్తులకు కూడా ఈ చర్చి యొక్క విశిష్టత, ఈ గొప్పతనం అంతా తెలుసుకునేందుకు ఇవి ఎంతో దోహదపడతాయి. చర్చికి వెళ్ళేందుకు మెట్ల మార్గం కూడా అక్కడ మనం చూడవచ్చు. ఈ చర్చికి మరో విశిష్టత ఉందండి. విశాలమైన ప్రదేశంలోని ప్రశాంత వాతావరణంలో మధ్యలో భారీ వృక్షం దగ్గర ప్రార్థనా మందిరం ఏర్పాటు చేశారు. ఆ ప్రార్థనా మందిరం కూడా లోన ఒక గుహ ఆకారంలో ఏర్పాటు చేసి ఒక కొండ వంటి ప్రదేశం మధ్యలోని యేసుప్రభు శిలువ రూపంలోని ఉండే విధంగా కొలువు తీర్చారు. ఇక్కడ ప్రార్థన చేసుకున్నందుకు భక్తులకు కూడా ఎంతో చక్కటి వాతావరణం ఉందనే చెప్పాలి.
ఈ చర్చి ఆవరణ నుండి విశాఖపట్నం పోర్టు దృశ్యాలను వీక్షించి ఇక్కడికి సమీపంలోనే ఉన్న రక్షణగిరి కొండకు వెళ్దాం రండి.
అలాగే ఇప్పుడు మన విశాఖపట్నం జ్ఞానాపురం నందు కొలువైన రక్షణగిరి పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నాము. ఇది క్రైస్తవులకు ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో పురాతన చరిత్ర కలిగినది ఈ చర్చు. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ చాలా ప్రేయర్స్ అవుతూ ఉంటాయి. క్రైస్తవ సోదరులు అందరూ వచ్చి ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. ఇది ఎంతో పురాతన చరిత్రమైంది. చుట్టూ ఆహ్లాదకర వాతావరణం కూడా ఇక్కడ ఉంది.
నా పేరు రోజా. మేము జ్ఞానపురంలోనే ఉంటున్నాము. ఇక్కడ జ్ఞానపురంలో రక్షణగిరి చర్చ్ చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు కూడా జరుగుతున్నాయి. మేము కూడా చిన్నప్పటి నుండి ఈ చర్చికే వచ్చేవాళ్ళం. ఇక్కడ ఉపవాస ప్రార్థనలు అన్నీ కూడా జరుగుతాయి. మేము ఇక్కడ వచ్చినప్పుడల్లా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది.
ఈ ప్రాంతాలను సందర్శించాలి అనుకున్న వారు వివరాల కోసం మాకు కామెంట్ పెట్టండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి.